హాయ్ అండి, అందరు బాగున్నారా? అయితే ఈరోజు మా ఇంట్లో పూజ సామాన్లు నేను డైలీగా ఎలా కడుగుతానో ఏటో చూడండి.
ఇలాగా అంటే
అయితే ఈరోజు ఇత్తడివి, రాగివి, ఎండివి అవన్నీ చాలా ఉంటాయి మా ఇంట్లో సామాన్లన్నీ. ఆ సామాన్లన్నీ తోమాలంటే చాలా పెద్ద పనే. అయితే ఒక చిట్కాతోటి నేను సింపుల్గా ఐదు నిమిషాల్లో తోమేస్తాను. సబీనా పౌడర్లో నిమ్మకాయ పిండి, ఆ తర్వాత ఇలా తోమామంటే మన సామాన్లు తలతల్లాడుతా ఎక్కువ రోజులు చాలా నీట్గా చాలా బాగుంటాయి.
ఎంతసేపు?
అయితే వారానికి రెండుసార్లు ఇలాగ నేను ట్రై చేస్తూ ఉంటాను. ఆ వారానికి రెండు సార్లలో ఇలాగ అన్ని సామాన్లు ఒకేసారి ఒక ఐదు నిమిషాలలో మొత్తం క్లీన్ చేస్తాను. అదే సబీనా పౌడర్లో నిమ్మకాయ పిండి ఇలా తోమామంటే చాలా బాగుంటాయి. అవన్నీ కడిగిన తర్వాత ఒక
అక్క నేను ప్రదేశనా?
బేషన్లో తీసుకొని అవి బాగా క్లాత్తో తుడిచి ఎండలో పెట్టామంటే చాలా నీట్గా తలతల్లాడుతా వారం వారం రోజులు చాలా నీట్గా ఉంటాయి. ప్రతి వారానికి రెండుసార్లు ఇలాగ ట్రై చేస్తాను. మీరు ఎలా ట్రై చేస్తారో, మీరు ఎలా తోముతారో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి వీడియోలు నేను చూస్తూ ఉంటాను.
ఒక గంట ఎందుకు మా?
అలాగే నా వీడియోని కూడా మీరు చూసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాగే అలా కాదు ఇలా కాదని మీరు కూడా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా తోముతారో ఏంటో చెప్పండి. మేమైతే ఇలా చేస్తాం. చూసారా ఎంత తెల్లగా, ఎంత బాగా, ఎంత నీట్గా వచ్చాయో. మీరు కూడా ఇలాగ సబీనా పౌడర్లో నిమ్మకాయ పిండి ఇలా తోమారంటే చాలా నీట్గా చాలా బాగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్. బాయ్. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ.